హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మా గార్డెన్లో రంగురంగుల మందార పువ్వులు పూసాయండి. వాటిని కోస్తూ మందార మొక్కను ఇంట్లో ఎలా పెంచుకోవాలి, పువ్వులు బాగా పూయడానికి ఏం చేయాలో కొన్ని టిప్స్ తెలుసుకుందాం. మా గార్డెన్లోకి క్యూట్ గెస్ట్ వచ్చింది చూసారా? ఈ బర్డ్ నేమ్ ఏంటో తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. రోజు మా గార్డెన్లోకి వచ్చి నాకు హాయ్ చెప్పి పువ్వుల్లో ఉన్న హనీ తాగేసి వెళ్ళిపోతుంది. ఇలా అందమైన పూలను, పక్షులను, ప్రకృతిని చూస్తే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మందార పువ్వులు బాగా పెద్ద సైజులో డార్క్ కలర్లో పూయాలంటే మనం కొన్ని కేర్ టిప్స్ పాటించాలండి. మొదటిది సన్లైట్. మందార మొక్క సన్ లవింగ్ ప్లాంట్. రోజులో కనీసం ఐదు గంటలు సన్లైట్ మందార మొక్కకు అవసరం. మందార మొక్కకు సాయిల్ ఎప్పుడూ లైట్గా మాయిస్ట్గా ఉండాలండి. మట్టిలో కొద్దిగా తేమ ఎల్లప్పుడూ ఉండేలాగా చూసుకోవాలి. పైన మట్టి పొడిగా అయిందో లేదో చెక్ చేసుకుని టాప్ సాయిల్ కొద్దిగా పొడిగా అయ్యాక వాటరింగ్ చేయాలండి. మందార మొక్కకు ఓవర్ వాటరింగ్ అయితే అస్సలు చేయకూడదు. మొక్క తొందరగా పాడవడానికి మొదటి కారణం ఓవర్ వాటరింగ్. ఓవర్ వాటరింగ్ వల్ల వేర్లకు గాలి, వెలుతురు, ఆక్సిజన్ సరిగ్గా అందక రూట్ రాట్ అయ్యి, అంటే మొక్క వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. ఓవర్ వాటరింగ్ వల్ల మొగ్గలు రాలిపోవడం, ఆకులు పసుపు రంగులోకి మారడం వంటి సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా పైన సాయిల్ కొద్దిగా పొడిగా అయ్యాక వాటరింగ్ చేయండి. మందార మొక్క బాగా పువ్వులు పూయాలంటే మనం నెలలో రెండు సార్లు ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. hibiscus కి high potassium, medium nitrogen, low phosphorus ఉండే ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. నేను నెలకొకసారి ఏదో ఒక కంపోస్ట్ ఇస్తూ ఉంటాను. ఎక్కువగా కవడం కంపోస్ట్ మొక్కలకి ఇస్తుంటాను. అలాగే పువ్వులు బాగా పూయడానికి ఒక ten to twelve balls D A P, ఒక అర చెంచా రెడ్ పొటాష్ కూడా మొక్కకు పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాను. ఇంకా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా ఇవ్వాలండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఆకులు షైనీగా డార్క్ గ్రీన్లో ఉంటాయి. మీ దగ్గర పొటాష్, డిఏపి లాంటివి లేకపోతే అరటి తొక్కలు, గుడ్డు పెంకులు, ఉల్లిపాయ తొక్కలు పొడి చేసి అందులో ఒక రెండు చెంచాలు టీ పౌడర్ లేదా కాఫీ పౌడర్ ఏదో ఒకటి మీకు నచ్చింది యాడ్ చేసి బాగా అవన్నీ మిక్స్ చేసి ఒక్కో కుండీలో మూడు నాలుగు చెంచాలు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. పువ్వులు బాగా పూస్తాయి. కొత్త మందార మొక్కను తెచ్చుకుని నాటేవాళ్ళు మంచి పోషక విలువలు ఉన్న మట్టిలో నాటండి. నలభై శాతం మట్టి, ముప్పై శాతం కంపోస్ట్, ఇరవై శాతం కోకోపీట్, పది శాతం ఇసుక కలిపి మొక్కను నాటండి. మందార మొక్క బాగా పెరుగుతుంది. అలాగే పిండి నల్లి, తెల్లదోమ లాంటి చీడపీడలు మందార మొక్కకు పడితే యాక్టారా పురుగుల మందు ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మీద వారానికి ఒకసారి స్ప్రే చేయండి, పోతాయి. ఇంకా ఆకుముడత తెగులు మందార మొక్కలో వస్తే పుల్లటి మజ్జిగ వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయండి, ఆకుముడత పోతుంది.
మందార మొగ్గలు రాలిపోతున్నాయని చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను అడుగుతున్నారు. దానికి కారణం టెంపరేచర్ చేంజ్ అవ్వచ్చు, ఓవర్ వాటరింగ్ అవ్వచ్చు, ఏదైనా పెస్ట్ అటాక్ అవ్వచ్చు, లేదా కాల్షియం అండ్ పొటాషియం డెఫిషియన్సీ అవ్వచ్చు. అలా మొగ్గలు రాలే సమస్య ఉన్నప్పుడు ఒక అర చెంచా సున్నం, లైమ్ స్టోన్ అంటారు కదా, అది పాన్ షాప్లో దొరుకుతుంది. అందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇంకొక అర చెంచా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ లేదా రెడ్ పొటాష్ అంటారు. ఆ రెండు పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Sridevi gardening tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.